చేపలు ఇంట్లో ఉన్నాయి, ఇప్పుడే అమ్ముక వచ్చదగా.
ఇద్దు మసాపలు ఇంట్లో ఉన్నాయి, ఇప్పుడే అమ్ముక వచ్చెదగా.
మూడు సోళ్ళ కరు తోడు రొయ్యలు ముద ముద కొనరో జనులారా.
మూడు సోళ్ళ కరిసోడు రొయ్యలు ముద ముద కొనరే జనులారా.
మూడు సోళ్ళ కరు తోడు రొయ్యలు ముద ముద కొనరో జనులారా.
మూడు సోళ్ళ కరిసోడు రొయ్యలు ముద ముద కొనరే జనులారా.
వెన్నరు తోడు తగమికలెంపులు, వెన్నరు తోడు తగమిక కొనందుకు తరచుగా కొనరే జనులారా.
జనులారా.
చేపలు చేపలు
చేపలు
చేపలమ్మ చేపలు, మంచి చేపలు, చేపలు కొనరో జనులారా.
చేపలు మంచి చేపలు చేపలు కొనరే జనులారా.
అయ్యో
చేపలు కొనరే సకులారా.
చేపలమ్మా చేపలు,
చేపలు కొనరే సకులారా.
చేపలు కొనరో జనులారా.
చేపలు కొనరే సకులారా.
చేపలు
చేపలమ్మ చేపలు, చేపలమ్మ చేపలు, మా చేపలు,
చేపలమ్మ చేపలు, కొండూరి చేపలు, మీ నల్లి చేపలు.
చేపలు.
పాపేర్లు తెచ్చిన, ఐరపాములు తెచ్చిన, పాపేర్లు ఐరపాములు ఆలుగలు బుడవర్గాలు ఉన్నాయి. కొంటరా? అయ్యో ఇవి అమ్మకి ఇటు కదమ్మా, పోషడు కొంత వరకు కొడతాడు, వాగొల్లు కొల్లేరు.
ఆ బుడమరక ఎంత పరుగున్నాయి ఇట్లా నువ్వు పెట్టావు.
ఆ బుడవర్గలు తొండలు తొండలు ఉంటాయి చూసినావా?
ఆ ఆ
ఆ తొండలు అయితే ఉన్నాయి, అంతకంటే ఎక్కువ లేవు.
ఆడికి కొడుతుందా పేయి మీద?
ఆ కొరుసు కాదు, ఏది కావాలంటే అదే ఉన్నది.
ఆ ఇటేరా ఇటేరా ఇటేరా.
చేపలు ఆసన లేదమ్మా.
ఆ అత్త అత్త కౌసు వాసన వస్తాంది.
సౌసేరు సౌసేరు తక్కువ లేదు, తగ్గలేస్తా, బాగా అగ్గలిస్తా.
ఇవాళ ఎలకటూరు గ్రామం అంతా మునిగిపోయింది అనుకో.
సరళ ఇంక రాకపాయరా నేనేమి చేతు.
సరళ ఇంక రాకపాయనా నేనేమి చేతు.
సరళ ఇంక రాకపాయరా నేనేమి చేతు.
సరళ ఇంక రాకపాయనా నేనేమి చేతు.
చాపలమ్మ పోయినాది సఖియ ఎంత శ్రమ పడను.
చాపలమ్మ పోయినాది సఖి ఎంత కనపడదు.
చాపలమ్మ పోయినాది సఖియ ఎంత శ్రమ పడను.
చాపలమ్మ పోయినది సఖి ఎంత శ్రమపడను.
అవ్వాయని పోరగాళ్ళు పువ్వాయని ఏడవబట్టే.
అవ్వాయని పోరగాళ్ళు పువ్వాయని ఏడవబట్టే.
అవ్వాయని పోరగాళ్ళు పువ్వాయని ఏడవబట్టే.
అవ్వాయని పోర.
కాళ్ళు పువ్వాయని ఏడవబట్టే.
అవ్వారా కాపాయే పువ్వాలే కాపాయే,
అవ్వారా కాపాయే పువ్వాలే కాపాయే,
అవ్వారా కాపాయే పువ్వాలే కాపాయే.
అవ్వారా కాపాయే పువ్వాలే కాపాయే.
పెద్ద పెద్ద సావుకాలు పేరొందిన ఓ జనాలు,
పెద్ద పెద్ద సావుకాలు పేరొందిన మోకాళ్ళు,
కోటికి పడగెత్తినట్టి కోమటి సావుకాళ్ళు మీరు.
కోటికి పడగెత్తినట్టి కోమటి సౌకార్లు మీరు.
మీ వాడలు సరళ వచ్చనా తెల్పారయ్యా,
మీ వారల సరళ వర్తనా తెలుపారయ్యా,
మీ వాడలు సరళ వచ్చనా తెల్పారయ్యా.
మీ వాడల సరళ వర్తనా తెలుపారయ్యా.
అవునయ్యా, వీళ్ళని కొడితే ఏమవుతుందయ్యా పోరగాళ్ళని?
నేనేం చెప్పాలి? నేను పొద్దుమ్మ
నీ పిల్లలు నువ్వు జాగ్రత్త చూసుకోవాలి కానీ ఈ పోరగాళ్ళ కొడితే ఏమవుతుంది? కన్న కొడుకులేమో.
నేను రాత్రంతా గోదావరిపై చేపలు తెచ్చుకొని వస్తాంటే
అయ్యో కొడతాండే. అయ్యో కొడతారా? తన్నుంటే మనకు పాపం లేదా? నువ్వు మనం చేస్తావు కొట్టకు. ఏడో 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 ఏడో.
కొడతాండి.
నేను లేనా? లేనా? వీళ్ళని కొడితే ఏమవుతుంది అయ్యా?
నేనేం చెప్పాలా నీకు నా బాధ?
చెప్పు.
రాత్రంతా గోదావరిలో చేపలు పట్టి పొద్దుగాల తీసుకొచ్చి ఇది చేపలు అమ్మక పోయి రావే అని గున్నియాలంటే పొద్దుగాల లేచి కూరపు వండగానే అయితే చేపలు పట్టుకొని పోయింది. దాని మీద మన్నువాడ
చూడయ్యా, అక్కడ అమ్ముడు పోయినాయో లేదో, ఆమె ఎంత కష్టాలు పడతాదో. ఆ గోద చూసినావా?
నీకు గోస చూసుడైంది. పొద్దుగా
గోద చూసుడు లేదా పోరగాళ్ళైతే ఉతుకుతాను.
పొద్దు పొడవంగానే పోయింది. దాని మీద మన్నువాడ ఇవారకు పట్టవాగలైనా రాలేదు, పోరగాళ్ళకు బువ్వ లేదు, కూర లేదు, ఎండెండి సత్తారు పోరగాళ్ళు. వాళ్ళు ఏమో ఆగుతలేరా, నాకేమో నిద్ర లేదా.
అవునా?
అది పోయి గౌన్లాడకేంది అది ఆ భోజనం సింగింటి కాడ అక్కడనే కులుకుతుంది కాదు. అని మీద మన్నువాడ మన మూడు బజార్ల మీద అటు ఇటు అటు ఇటు
బాగానే తిరుగుతాంది.
అటు ఇటు తిరుగుతుంది. సీతకర్తి కుక్కలెక్కాడు అని మీద మన్నువాడ అన్న గుండెని చూస్తే ఏమవుతుందో కానీ దాన్ని విరిచి గుసగుసలు పెడతాడు అని కగ్గిదాలుగా.
ఎక్కడికి మూల మీద ఉన్నాడా?
ఇక్కడ మూల మీద ఉన్నాడు, ఇటు ఇటు గౌన్లాడకుంటాడు.
ఎక్కడికి? నాకు చెప్తే నేనన్నా పోను కదా టైం పాస్.
ఏమో చికెన్ చికెన్ కలిపి ఉబురు ఉబురు బుక్కలు అమ్ముకునే మొక్కపడ నీకు నాకు ఉంది అన్న నీకు
అబ్బా, ఏంటన్నా ఒకసారైనా పడదా?
ఏం పెడతా?
ఎట్లన్నా పడదా?
అంగడైపోయినంత కూర అంగడైపోయినాక అంగడైపోయినాక కూరగాయలు వారంటే ఏర్కచ్చుకునే మొక్కపడ నాకు నాకుంది అన్నారా నీకు?
అందుకోసమే ఇట్లా ఉన్నది. అందుకోసం మీ అవ్వని మంచిగా ఉతుకుతాడు. ఇట్లా ఈయన కోపం ఎక్కువ ఉన్నది. ఈయన కోపం కొంచెం ఆశించాలంటే అంటే
కోపం అంటే నిద్ర లేదు, మరి ఏం చేయమంటావు?
అనుకోని దాకా పోయి చేపలు పట్టుకొని పట్టుకొని నిద్రలేవా?
చెల్లెదాకా పోయి పట్టుకొని వస్తానన్నాయా? ఏ దీని గులికేది నేనేం చూస్తానా?
ఇప్పుడు నేను పోయి తీసుకురావాలని పిల్లని తీసుకురావన్నా?
పిలుచుకరా పో మరి, దాని సంగతి ఏందో చెప్తా పో, తీసుకు పిలుచుకరా పో.
పోతే కోపం శాంతించు బాబు.
ఏ నువ్వైతే తీసుకురా పో.
పోరగాళ్ళకు నేను తెమ్మంటే నువ్వేమైనా పాలిచ్చుకొని అబ్బు పెట్టాడు.
ఇక
చేపలు కొన్నరుల్లా
దా
ఓ గున్నే, ఓ గున్నే, ఏడవైన నీ మీద మన్నువాడా.
మోపు చేసింది. ఇక ఇటు ఇటు దరిదాపుల్లో వచ్చినటువంటి దిక్కు అని మన ఇక నాకు అంటాను మోపైంది. ఇక ఒర్రి ఒర్రి సత్తది. ఇక ఈ కాకి చేపలు మీరు ఎవరు కొనుక్కొని పోయారు?
ఓ గున్నే,
ఓ సత్యబాబు, నాలుగు కొనలేమో కొనికి
పోరగాళ్ళు ఏడతారే నీ మీద మన్నువాడా. పొద్దుగాల వేరు.
అమ్మ ఏమేం చేపలు తెచ్చినవిగా చూపెట్టు.
చేపలా? ఇగో కొడుక, ఏం చూస్తావు? ఏం చేపలు చూస్తావు? నీకేం చేపలు కావాలి చెప్పు.
ఏది నీ తట్టలు అబ్బరు బిడ్డు చూస్తావా?
నీకు కప్ప చెప్పులు కావాలనా, బుడ్డ గొరకలు కావాలనా?
ఈ మొత్తం కొర్ర మొట్టలే ఉన్నాయి కదా.
గున్నమ్మ మంచిది గుణవంతురాలని,
గున్నమ్మ మంచిది గుణవంతురాలని,
నన్నే మెచ్చుకుందురు మా ఊరోళ్ళు.
నన్నే మెచ్చుకుందురు మా ఊరిలో.
గున్నమ్మ మంచిది గుణవంతురాలని,
గున్నమ్మ మంచిది గుణవంతురాలని,
నన్నే మెచ్చుకుందురు మా ఊరు.
నన్నే మెచ్చుకుందురు మా ఊరిలో.
దొరగారి.
దొరగారి దొరగారి దొడ్డకు
పెండానియా పోతే దొరగారి దొడ్లకు పెండానియా పోతే
దొరబిడ్డవని అందురే మా ఊరోళ్ళు.
కారవలే.
దొరగారి అందురే మా ఊరిలో.
పటేలు ఇంటికి పాలకునే పోతే,
పాటేలు ఇంటికి పాలకునే పోతే
పటేలు బిడ్డ మందురే మా ఊరోళ్ళు.
పాటేలు బిడ్డలందురే మా ఊరిలో.
పూస పూస ముంగేటి బుంగ కళ్ళు దాగి
పూత వంగేటి బుంగ కళ్ళు తాగి
రంగయ్య దొరనంటడే నా పోతాను.
రంగయ్య దొరనంటడే నా పోషాలు.
పంది మాంసము తిని పందిలా పడుకొని
పంది మాంసము తిని పందిట్లా పడుకొని
పగలైనా ఇక లేవడే నా పోషాలు.
పగలైనా ఇక లేవడే నా పోషాలు.
గున్నమ్మ మంచిది గుణవంతురాలని,
గున్నమ్మ మంచిది గుణవంతురాలని,
నన్నే మెచ్చుకుందురు మా ఊరోళ్ళు.
నన్నే
నన్నే మెచ్చుకుందురు మా ఊరోళ్ళు. పచ్చి చేపలు రెండు, పచ్చి చేపలు రెండు, పాకంబునే చేతునే మా పోషనికి. గున్నమ్మ మంచిది గుణవంతురాలని, నన్నే మెచ్చుకుందురు మా ఊరోళ్ళు, నన్నే మెచ్చుకుందురు మా ఊరోళ్ళు. ఓయమ్మా చకోరాక్షి, నా పేరేమిటని అడుగుతుంటివా? నా పేరు సరళ, గున్నమ్మాయని లోకమంతా వాడుతుందరు.
నీ యొక్క నామాన్ని సరళ వాడుతున్నారా?
అవును నాయన.
ఏ మరి ఏమేం చేపలు చూపెట్టు, ఎక్కడెక్కడ అమ్ముకొని వస్తానావు? అబ్బో ఈ మొత్తం పెద్ద పొడి చేపలే కదా.
ఇగో పొద్దుగాల పొద్దుగాల లేచి మొట్టమొదలు మా బెత్తల్ల వాడ మొత్తం తిరిగిన
ఆడ కూర్చో, ఆడ కూర్చో తల్లి కూర్చో. ఏమైనా నేను జోకి చూడాలి మరి.
కూదవన్నా ఏ పడి చూస్తావో జోకు బిడ్డ.
ఈ తాసాంగం పాస్ ఉన్నదో మరి ఎట్లున్నదో మరి. ఇగో నాకు తక్కువ పాసాంగం చూపెట్టు, మీ పోసిగానికి ఎక్కువ పాసాంగం చూపెట్టు.
ఇగో పాశాంగం పెట్టేసిన చేపలైతే కలిసి వస్తాయి కదా కొడుక.
ఏమై బాగా ఏ ఏమి కొరమట్టలు వాటి జల్ల పీసులే ఉన్నాయి.
ఆలుగులు ఉన్నాయి, జల్లలు ఉన్నాయి, పాపులెట్లు ఉన్నాయి, తట్ట చెప్పులు ఉన్నాయి.
ఏదమ్మా ఈ పాప చూపెట్టు, ఈ పాప చూపెట్టు.
ఇగో ఇంకెంత వాపాలి కొడుకు? ఇంతకన్నా ఎక్కువ వాపితే ఈ పంత
ఏ పా కాదు కాదు, ఇట్లా ఈ పాప చూపెట్టు. అయ్యి
ఇంతకన్నా ఎక్కువ వాపితే ఈ పంత అయిపోతుంది అది.
లేదు పాప చూపెట్టేది ఎట్టున్నా.
ఆయన పుస్తకాన్ని కలిసి ఇక కొడుక మళ్ళీ అటు ఇటు వస్తే నోరంతా నువ్వు లటక్కన లోపల మింగే ఇక
ఏ కరువై పాప నోరు కాదు కానీ, నోరు కాదు కానీ ఈ షకీలు కొద్దిగా పాప చూపెట్టు మన పాప చూపెట్టు కానీ పాప చూపెట్టు రాదమ్మా కొద్దిగా.
అది పాప ఇంతకన్నా ఎక్కువ వాపితే ఈ పంత వలుగుతా అంటలేనా?
ఏది ఏది పాపినా కానీ షకీలు నల్లబడ్డాయి కాదమ్మా.
పాపిన కాడికైతే చూడరాదు. కాదు బిడ్డ, అక్కడ ఏమన్నా చీకటి ఉంటే చెప్పాలి, కళ్ళు ఏమన్నా చీకటి ఉంటే చెప్పాలి.
అయినా కానీ లోపల పోయి నల్లబడ్డట్టే ఉందమ్మా.
ఆ పడదా మరి చీకట్ల?
ఎప్పుడు పట్టినాయో చీకట్ల పడ్డా కానీ చెక్కి
చీకట్ల పడదా? లైట్ రావాలి బిడ్డ. పొద్దుగాల తెల్లారితే ఆ తెల్లారితే ఇల్లు ఏమన్నా వెలుగు
ఈ నాలుగు పెట్టుకొని వచ్చిందా?
అవు
అబ్బో ఈ పాప బరాబరి లోపల నల్లబడదమ్మా.
కాదు మరి ఇంతకన్నా ఎక్కువ వాపుతావా?
ఇది తక్కువ రేటే.
కాదు ఇంతకన్నా ఎక్కువ వాపుతావా?
ఈ గుళ్ళకి ఎంత చెప్పు మరి?
నీకు ఎంత కావాలి? గుల్ల కావాలంటే గుల్లిస్తా,
అబ్బో ఈ ఎంత రేటు చెప్పు మరి?
గుల్ల గుల్లిస్తా.
గుళ్ళిస్తావా? అబ్బో నువ్వు తక్కువ కావాలి అది కూడా నువ్వు గుల్లిస్తే నువ్వు అరవై ఎనిమిది అమ్ముతావు.
నేను గుల్లిత బిడ్డ, నువ్వు ఎంత ఎంత ఇస్తావో చెప్పు.
ఎంత లేదు కానీ
ఇప్పుడు నువ్వు నువ్వు ఏ పాటికి దిగుతావో చెప్తే నేను.
ఏ నీ తరాదేది, నీ తరాది నీ తరాదేది?
తర్వాత ఇగో ఇంతకంటే మంచి తర్వాత భూమి మీద మా కోమటల దగ్గర కూడా లేదు.
అబ్బో అబ్బో నీకే
పల్లె పల్లెల సతీష్ దగ్గర అందరికన్నా అడ్వాన్స్డ్ మేడ్ ఇన్ జపాన్ తరాజు ఇచ్చినా అని అన్నాడు. సతీష్ తరాజు నా తరాజు పక్కకు పక్క పెట్టి చూస్తే ఆయన ఐదారు సున్నాలు వస్తుంది, నాది ఒక్క సున్నా కాడికి వచ్చి ఆగింది.
అయినా నీకే ఎక్కువ పాసాంగం చూపెడతాను.
ఆ మరి పాశంగం చూపేదా బిడ్డ, ఇది నాదేనా నా దిక్కు చూపేదా?
మరి పోషణకేం చూపిస్తావు, నాకేం చూపిస్తావు?
పోష నాకు నేను చూసుకున్నాక మిగిలింది ఏమంటే పోషానికి చూపించుడు.
ఇక అంతేగా. పోషణ ఇవరే కురుకులాని ఇక మన మిగిలిందే, మన మాట ఉండట్లేదు మన పిల్లం.
గున్ని, ఓ గున్ని, ఇవరిదాకా ఏడవేనే
ఓయ్ మన బుక్క వేరని కగ్గి అడగ సాపలమ్మ పోయింది చూసి కూడా మళ్ళీ ఇంకా ఏది పడతా ఎనభై అని అంటారు. ఎంత మంచి పట్టు చీర కడితే హాస్పాస్ అయిపోయి ఒక్క నన్ను సార్.
పొద్దుగాల పొద్దు పొద్దు ఉడవంగా వేరవు, పగలైనా కానీ ఇవారకు దిక్కులేవు.
ఇక పొద్దు పొడవంగా వేయమంటే ఏం చేయమంటావు? ఆ పాలకుమార దగ్గరికి పోయి పిలగా పిలగా దవ్వని పాలు పోసి పంపు అని అంటే ఆగరాదు. నరసవ్వ, రాజవ్వ, సత్యవ్వ, ఎల్లవ్వ, మల్లవ్వ అని అందరికీ పోసే.
ఇక మనకైతే బాగుంటాయి. ఈ మూడో కొడుకు ఎరకనావా? మనం ఏదో పని మనం చేసి అమ్మే ఇంకేం ఏడవక ఏడవకు నీ బాధ్యత ఏడవకు
ఏం చెప్పు సత్యవ్వ?
ఏ గున్ని, ఏందే ఇంకో సామాను కూలిగడ్డలు ముఖ ముఖ పొందో రాంతోనే ముచ్చట పెడతాన్నావు?
ఏమైనా ఈ మూడో కొడుకు.
ఇగో నన్ను అట్లా పెట్టాలి, నీకేమెరక గిన్నె నన్ను అట్లా పెట్టా.
ఇక కళ్ళ మీద మందు పోయి ఎవడన్నా మా కొద్దిగా కాపాడితే ఈ సంగ పోయి చేపలు కూడా అమ్మద్దాను.
ఆడ ఎట్లా ఎట్లున్నాడే ఎండిపోయిన చేప లెక్క, అంతేనా గుసగుస పెడతాన్నావు.
అయ్యో పెడితే నీ ఊళ్ళో ఏం పోయింది?
ఇగో
కరిగిపోతుందా ఉన్నదా ఊసిపోతుందా?
ఇగో ఇగో నువ్వేమన్నాను కానీ మా పోషణ ఏమనకు. నా పోషణ అంటే నాకు లవ్వు.
అబ్బో ఇక ఇక నేను నచ్చిన నడవ నేనే బదునావా? ఇక నేనే బదునావు కదా.
ఇగో మొగడు పెళ్ళల్లల్లా తలకాయ పెడితే తొడల నడుమ ఇంకేదో పెట్టినట్టు ఉంటుంది బిడ్డ.
ఓ గున్ని, ఏంది నన్ను ఇక్కడ ముంగడ పెడుతున్నా దాంతో ముచ్చట పెడతాను?
ఓయ్ ఏం చేయమంటావు నువ్వు? నాతో పెట్టకపోబడుతుంది నువ్వు అంటే కాదు, గున్ని గున్ని అని పడుతుంది కానీ అతనికి గుమ్మ అవతలకి దాటకపోతే
ఆ మశాత పోగడ నచ్చిన నీకు? గున్ని గున్ని నిన్ను గుంజి కొట్టకమానా,
గున్ని గున్ని నిన్ను గుంజి కొట్టకమానా,
కైకి అడగా.
గున్ని గున్ని నిన్ను గుంజి కొట్టకమానా,
గున్ని గున్ని నిన్ను గుంజి కొట్టకమానా,
పిండాడెవ్వాడంటవే ఓ గున్నమ్మ,
పిండాడవాడంటవే ఓ గున్నమ్మ,
పిండాడెవ్వాడంటవే ఓ గున్నమ్మ,
పిండాడవాడంటవే ఓ గున్నమ్మ,
గున్ని గున్ని నిన్ను గుంజి కొట్టకమానా,
పంచకవాన.
ఓ గున్ని, ఇవరిదాకా ఎటు పోయినావు?
ఓయ్ అయిపోతే వాళ్ళకి ఇప్పుడు అడుగుతాను ఐదు దాకా ఎటు నీ ఖైదీలుగా ఏం చెప్తావు?
ఇక ఆడోళ్ళ బాధ మగవానికి ఏం ఎరుక. మనం అప్పు పద్ధతిలో మనం
ఆ పొద్దుగాల పొద్దుగాల లేస్తేనే ఆ బాలకుమారి దగ్గరికి పోతావు. ఆడే మంచిగున్నాడా నీకు? ఆ పొద్దు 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 పొద్దుగాలనే పోతావు. ఆ నేనుకైనా చంద్రవ్వ, మల్లవ్వ, రాజవ్వ, ఆ వాళ్ళందరూ వస్తారు. నువ్వు మాత్రం ఆడనే ఉంటావేందే అని మంచిగా మరిగినావు బాలకుమార్కు.
అరే పని ఉండదా?
ఇగో ఏమన్నా అంటే అన్నా అని అంటాడు కానీ అవ్వ చూడు లచ్చక్క, నువ్వే చూసినావు కదా పాలకుమార్ దగ్గర ఏం జరుగుతుందో. నీకంటే ముందుగా డబ్బు పట్టుకుని వచ్చిన నీ ముందట ఎన్నిసార్లు ఆగిపోతా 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 అని అన్నాడు. ఆ నీ కగ్గిదాలుగా ఇప్పుడు చూడు నా మొగనికి నాకు ఎన్ని లాంతాలు పెట్టి ఇచ్చిండు. అదేదో లటక నన్ను అడ్డబట్టి పోతే అయిపో కదా.
ముందుగాల పోతే అయిపోవు. ఈ నడుమ కొట్టి పోసినా కానీ ఈయన ఒక గుర్తుబాటు.
ఇప్పుడు చూడు ఇప్పుడు చూడు ఈడు ఈ పంత వాళ్ళ
ఇప్పుడు చూడు ఇవన్నీ ఈ వంత పో ఓ పప్పులు వచ్చినాయి కాదే మా తల్లి వచ్చినాయి పోయి పోయిన మంత కూడా చేయలేదు.
వచ్చినాయా వచ్చినాయా బాబో బాబో పప్పులు వచ్చినాయా అబ్బా అబ్బా.
పోయా అలా పోయిపో, అట్లా పోయి మీదికి వెళ్ళిపోయిపో. పోయి చట్టబెట్టి అడగాలి, పోయి చట్ట మీదకి మీదికి వెళ్ళిపో మరి.
ఇప్పుడు అందరికి పోసినాక నాకు పోసే అది ఇదనే డబ్బా అల్లకు పోసి ఇగో పోసిన పో లీటర్ పాలు అని నా దాంట్లో పోసాను. ఇప్పుడు అవన్నీ పట్టుకొని వచ్చి నేను చేపలకే పోవన్నా, నీకు సాయి పెట్టి పోయాన్నా, పోరగంటకు భూగాన్ని పెట్టన్నా, అదే అండి పెట్టిన దేకిత పొయ్యి గంత కింద ఉన్నది కదా తలకేసి దాని కింద కళ్ళు దొబ్బిన చూడలేదా? అది చూసి పోరగాళ్ళకి పెడితే అయిపో కదా.
నేను చెప్పి నానకుండి అని కండ్ల అని కండ్లన్నీ నీ విన్నే ఉన్నాయి.
ఎవరో పోరగాళ్ళు ఎవని
రంగు కుమారి
కుమారి నావినే ఉన్నాయా?
పాడుగాను కానీ కండ్లల్లో మన్నువాడా నాకు నీ విన్నే ఉన్నాయి అని కళ్ళు పాడుగాను.
అబ్బా నాకు అర్థంగా అర్థం కాలే బావా. అబ్బ తోడు పోయినప్పుడల్లా మెగులు తెచ్చుకొని తాపుకోసారి గిట్లా గిట్లా చూసినప్పుడు కూడా నాకు గుర్తుపట్టలే.
కాదే ఆయన కానీ నీ మీద ఎందుకున్నాయి మరి నీది లేస్తలేదా?
ఎవలది
నీది లేస్తలేదా మరి? ఆయన కల్లా ఆయన నీ మీద ఎందుకున్నది?
లేవంటే వీళ్ళిద్దరు పొరగాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
మరి ఎట్లా మరి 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 ఎట్లా మరి?
పశువంతా పోకపోడా.
ఎప్పటికీ ఆడదాని మీద బదనాం పెడితే ఆడ ఎన్ని కష్టాలు పడుతుంది.
పోరగాళ్ళు నీ పరిస్థితి కాదు
అంగడ అంగడంతా అయిపోయినాక పారేసిన కూరగాయలు ఏరుకునే మొక్కపోడా అది కనబడతలే ఎవరా నీకు?
చూడు ఎంత ఏడుతుందో. కన్న తల్లి ప్రేమ, ఆడదాని ప్రేమ, ఆడదాని పెడతా. నువ్వేమా నువ్వేమో ఎవరి మీద బదనాం పెడతా.
ఆ నేను ఎంత కట్టపడుతున్నా దానికేం తెలుసు?
నువ్వు కట్టపడేదే కాదు, కట్టపడే.
కొడుక ఆగు బిడ్డ, ఆకలి అవుతుంది కొడుక.
నువ్వు అన్నం వండితే కానీ అన్నం కూర వండగానే పోతే.
నీ అన్నం మీద మనువడ ఆడ గందు కింద పొయ్యి బండ కింద పెట్టనే పోతి గంగు పెట్టిన పోతే ఆ తొక్కు నిన్నటి చేపల పులుసు మిగిలనే మిగిలే ముక్కలన్నీ నువ్వే తింటే ముడకొడక తాగొచ్చి ఆ పులుసు అన్నీ పోసి పొరగాళ్ళకి ఎత్తేమో.
ఇక పెడితే తప్పుదే కాదు మనకోసమేనా?
ఇక చూసిన ఆయన లచ్చవ్వ, ఓ లచ్చవ్వ, ఆ? ఇక ముడగడు పాడుగాను మా ఇద్దరు మధ్యలో లొల్లు ఉంటాడు. ఆ? జగడం ఎత్త ఎట్లా జగడం ఎట్లా వస్తాయిరా జంగం దేవురా అంటే చింతపండు రచ్చి ముండకొడుక అన్నట్టు ఇటు చూసిన మా ఇద్దరి మధ్యలో లొల్లు పుట్టిస్తాడు. ఆయన తినాలి తిననాడు కాను.
దుకాణాల పాలన.